ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనసు నిండా.
Telugu సూర్యుడు. మనుషుల గుణగణాలను లెక్కగట్టడానికి నిక్కమైన గీటురాయి ఒకటి ఉంది. తనకి ఎటువంటి ఉపకారం చేయలేని వ్యక్తిని అతను ఎలా చూస్తాడనేదే ఆ గీటురాయి అన్నారట doctor Samuel Johnson. Charles Philip Brown భారతదేశంలో జన్మించడానికి దశాబ్దంన్నర ముందే లండన్లో కన్నుమూసిన జాన్సన్కి మన Telugu సూర్యుడు తెలిసి ఉండే అవకాశం లేదు. కానీ Telugu భాషకి, సాహిత్యానికి, సంస్కృతికి, ఒక్క మాటలో చెప్తే సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమానికి అంతటికీ బ్రౌన్ చేసిన సేవను గురించి తలుచుకున్నప్పుడల్లా డాక్టర్ జాన్సన్ మాటలే గుర్తుకొస్తుంటాయి. 18వ శతాబ్ది కడగొట్టు సంవత్సరాల్లో కలకత్తా, నేటి కోల్కతాలో ఓ క్రైస్తవ మతాధికారి కుమారుడిగా జన్మించాడు బ్రౌన్. అతని తండ్రి డేవిడ్ బ్రౌన్కి సంస్కృతంతో సహా చాలా భాషలు తెలుసాట. అతగాడు తన కొడుక్కి కూడా ఆ భాషలన్నీ నేర్పించడంలో వింతలేదు. బహుశా తండ్రి ఇచ్చిన స్ఫూర్తితోనే CP Brown Greek, Latin, Parsi, సంస్కృత భాషల్లో ఆరితేరాడు. ఇవన్నీ అప్పటికే అంతర్జాతీయంగా సువిఖ్యాతమైన ప్రాచీన భాషలు. వాటిలోని సాహిత్యం అప్పటికే దేశ దేశాల్లో వ్యాపించి ఉంది. ఇంగ్లీష్తో సహా అనేక అంతర్జాతీయ భాషల్లోకి అప్పటికే ఆ సాహిత్యం అనువాదమైంది కూడా. చిత్రం ఏమిటంటే 5 ఏళ్లు ఇంగ్లాండ్లో చదువుకుని భారతదేశంలో పనిచేయడానికి వచ్చిన బ్రౌన్ ఆ భాషల్లో కృషి చేసేందుకు ఆసక్తి చూపించలేదు. Telugu భాషలో కృషి చేయాలని బ్రౌన్ చేసిన నిర్ణయం ఆయన విపరీత మనస్తత్వానికి తార్కాణం. విపరీత మనస్తత్వం అనేది తిట్టు కాదని గ్రహించి ప్రార్థన. బ్రౌన్ Telugu భాషలో కృషి చేయాలని నిర్ణయించుకునే నాటికి ఆంగ్లేయ అధికారులకి ఆ భాషను నేర్పే మనుషులు కూడా లేరు. అనగా Telugu భాషను నేర్చుకోవడం వల్ల బ్రౌన్ కి ఉద్యోగ సోపానంలో పైకి పోయేంత భాగ్యం దక్కే అవకాశం లేదు. ఇలాంటి సందర్భాల్లోనే మనుషుల నిజమైన స్వభావం ఏమిటో బయటపడుతుందని జాన్సన్ అన్నారు. తెలుగునాట బ్రౌన్ విభిన్నమైన స్థాయిల్లో వివిధ ప్రాంతాల్లో 17 ఏళ్లు అధికార బాధ్యతలు నిర్వహించారు. ఎక్కడ పనిచేసినా అక్కడ సామాన్య ప్రజల సంక్షేమాన్ని పట్టించుకున్న అధికారిగా బ్రౌన్ పేరు తెచ్చుకున్నారు. ముఖ్యంగా 1830 దశకంలో గుంటూరు కరువు విరుచుకుపడిన దశలో బ్రౌన్ పై అధికారులు నొసలు చీట్లిస్తున్నా లెక్క చేయకుండా బాధితులకు అండదండలు అందించాడు. మరో 20 ఏళ్ల తర్వాత గోదావరి మండలంలో రైతన్నలని అతివృష్టి అనావృష్టిల పీడల నుంచి విరగడ చేసిన ఆర్థర్ కాటన్ కూడా ఇదే ధోరణి ప్రదర్శించడం కాకతాళీయం కాదు. మెకెంజీ, మన్రో, బ్రౌన్, కాటన్ లాంటి అధికారులకి Telugu ప్రజలు చేయగలిగిన మేలు దాదాపు శూన్యం. కానీ తెలుగునాట సాంస్కృతిక పునరుజ్జీవనానికి, ఆర్థిక ఉద్దీపనానికి ఈ అధికారులు చేసిన సేవ అసమానం. వీరందరిలోకి బ్రౌన్ సేవలు విశిష్టమైనవి. న్యాయమూర్తిగాను, జిల్లా స్థాయి అధికారిగాను, కరువు నివారణ చర్యల పర్యవేక్షకుడిగాను ఆయన బాధితులకు ఆలంబనగా నిలిచాడు. ఫలితంగా పై అధికారుల కన్నెర్రకి గురి ఇంగ్లాండ్ మరలిపోవాల్సి వచ్చినప్పుడు బ్రౌన్ చింతించలేదు. వివిధ భాషల్లోనూ సాహిత్యాల్లోనూ తాను అప్పటికే సాధించిన ప్రావీణ్యాన్ని 10 మందికి పంచిపెట్టి తరించాడు. 19వ శతాబ్ది తొలిపాదం చివరిలో తాను Telugu సాహిత్యంలో కృషి మొదలుపెట్టే నాటికి నెలకొని ఉండిన స్థితిగతులను గురించి బ్రౌన్ స్ఫుటమైన మాటల్లో అభివర్ణించాడు. అప్పటికి Telugu సాహిత్యం కొనప్రాణంతో కొట్టుకులాడుతోంది. 1825 నాటికి ప్రమిదలో దీపం కొడిగట్టిపోతోంది. Telugu సాహిత్యం దాదాపు అంతరించిపోతూ ఉండడం నా కళ్ళబడింది. నేను 30 ఏళ్లు కృషి చేసి దానికి పునః ప్రాణప్రతిష్ఠ చేశాను అన్నాడు బ్రౌన్. నిరలంకారంగా మాట్లాడడం బ్రౌన్ శైలి. ఈ మాటల్లో కూడా అందుకే అతిశయోక్తులు కనిపించవు. 1827 నాటికే బ్రౌన్ ఆంధ్ర గీర్వాణ ఛందము అనే పుస్తకం రాసినప్పటికీ ఆయనకి మంచి గుర్తింపు తెచ్చిన పుస్తకం 1829 నాటి వేమన శతకం. అప్పటికి బ్రౌన్ 5 ఏళ్లుగా వేమన సాహిత్యాన్ని అధ్యయనం చేస్తూ ఉన్నారు. అందులో దాదాపు 700 పద్యాలకి ఆంగ్లానువాదాలతో పాటు విస్తృతమైన పదకోశం కూడా సమకూర్చారు. మరో 10 ఏళ్ల తర్వాత 1164 పద్యాల మేరకు విస్తరింపజేసి తిరిగి వేమన శతకం అచ్చువేశారు. ఇదే పుస్తకాన్ని ప్రముఖ ప్రచురణ సంస్థలు యథాతథంగా పునర్ముద్రించినప్పటికీ తన పేరు ప్రస్తావించకపోవడం గురించి బ్రౌన్ మనసు కష్టపెట్టుకున్నారు. బద్దెన రాసిన సుమతి శతకం పుస్తకాన్ని కూడా బ్రౌన్ సంకలించారు. ఆయన మరణానంతరం 9 దశాబ్దాల తర్వాత ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ ఆ పుస్తకాన్ని బ్రౌన్ పేరట ప్రకటించడం విశేషం. అరుదైన తాళపత్ర గ్రంథాలను సేకరించడం, ఎక్కడా దొరకకుండా పోయిన పుస్తకాలను పునః ప్రచురించడం, పండిత మండలిని సొంత ఖర్చుతో పోషించడం, వేమన సుమతి శతకాలతో పాటు పల్నాటి యుద్ధం లాంటి చారిత్రక కావ్యాలను ముద్రింపజేయడం బ్రౌన్ దైనందిన కార్యకలాపాల్లో భాగమైపోయాయి. నన్నయ, తిక్కన, గౌరన, శ్రీనాథుడు, పోతన, పెద్దన, రామరాజభూషణుల కృతుల పరిష్కరణ, ప్రచురణల భారాన్ని బ్రౌన్ తన్నెత్తికెత్తుకున్నారు. ఏనుగుల వీరాస్వామి లాంటి ఉన్నతోద్యోగి తన కాశీయాత్ర చరిత్రను ప్రచురింపచేయమని బ్రౌన్ను అభ్యర్థించడం నిజంగా విశేషం. బ్రౌన్ విశిష్టతలను ఏకరువు పెట్టడం మొదలు పెడితే తెల్లారిపోవడం ఖాయం. అర్ధంతరంగా అంత గొప్పవాడి కథను ముగించడం మాత్రం అసాధ్యమే. ముఖ్యంగా వ్యావహారిక భాష అనే మాటైనా పుట్టకముందే వాడుక భాషలో రాసిన సంపాదక లేఖల నకళ్లను రాయించి భద్రపరచడం బ్రౌన్ సుదూర దృష్టికి నిదర్శనం. అలనాటి డొక్కల కరువు బీభత్సాన్ని వర్ణిస్తూ ఒక మాజీ సంపాదకుడు మండిగల వెంకటరాయ శాస్త్రి మరో పత్రికకి రాసిన లేఖను అందులో చేర్చారు బ్రౌన్. సంస్కృతంలో శ్లోకం చెప్పిన బ్రాహ్మణ పండితుడికి ఇచ్చిన దక్షిణకి రెట్టింపు మొత్తం Telugu లో పద్యాలు చెప్పిన సాతాని చిన్నయసూరికి ఇవ్వడాన్ని విమర్శించిన లేఖ సైతం ఈ జాబుల్లో ఉంది. మన ముఖం ఎంత సుందరం ముదనష్టంగా ఉందో శతాబ్దాల తర్వాత చూసి ఆనందించే భాగ్యం కలిగినందుకు మనం అందరం బ్రౌన్కి రుణపడి ఉండాలి. Telugu జాతిని అంతటినీ ఇలా రుణగ్రస్తం చేసినందువల్లనే బంగోరి లాంటి పరిశోధక రాక్షసులు బ్రౌన్ అంటే అంతగా ప్రాణం పెట్టారు. సాంస్కృతిక పునరుజ్జీవన ఉద్యమాలన్నీ ఓ ఆక్రందనతో పాటు ఈ లోకాన్ని చేరుకుంటాయి. అది విముక్తి కోసం అలమటించే మానవాత్మ చేసే ఆక్రందన అంది యాన్ సలీవెన్. Telugu సూర్యుడు చార్ల్స్ ఫిలిప్ బ్రౌన్ మాటల్లోనూ చేతల్లోనూ ఈ ఆక్రందనే విస్ఫుటంగా వినిపిస్తుంది.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.